హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే మరుగుప్ప చేస్తున్నానండి. మరుగుప్ప రైస్. దానికి చికెన్ అయితే క్లీనింగ్ చేస్తున్నానండి. చికెన్ క్లీనింగ్ చేసి చికెన్ ఉడకబెట్టుకుందామండి. నీళ్ళు వేసి వేసానండి. నీళ్ళు వేసి పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుందామండి. చికెన్ ఉడుకుతుంది. దానికి మరుగుప్ప చేయడానికైతే 2 క్యారెట్లు అండి, గుమ్మడికాయ, గరక్ అంటారు, జింజర్ అంటారు, పూస అంటే నేతి బీరకాయలు, బిబింజర్ అంటే వంకాయ, బతాతస్ అండి. ఓకేనండి. ఫిల్ఫిల్ హారం ఒకటి వేద్దాం. త్రువిల్ అంటారు, ఫిల్ఫిల్ తువ్విల్ అంటారు. ఫిల్ఫిల్ బాగుంది అంటే త్రువిల్ అన్న భారత్ అన్న ఒకటేనండి. ఒకటి వేద్దాం. ఓకేనండి. అవి అయితే ఇప్పుడు కట్ చేసుకుందాం. రౌండ్ షేప్లో కట్ చేద్దామండి. ఇలాగైతే పొంగు కింద వచ్చింది కదండి, తీసేద్దామండి. నూకరంతా తీసేసుకుందామండి. ఇలాగా తెట్టి కింద వచ్చిందంతానే ఇవ్వండి. ఇలాగా మేము తీసి పోతే ఇలా వస్తూనే ఉంటుందండి. కొద్దిగా తీసి బాగా కొంచెం మురికిగా ఉన్నదంతా తీసేసి ఆ తర్వాత మసాలాలు వేసేసుకుందాము, ఉప్పు అవన్నీ. ఇప్పుడు ఉప్పు గట్ట వేసేసుకుందామండి. ఇదిగోండి ఉప్పు, ఉప్పు సరిపడిగా వేసుకోండి. మీరు సరిపడిగా వేసేసుకోండి, ఉప్పు వేసుకోండి సరిపడగానే. నాకైతే సరిపడదండి ఉప్పు.
ఇగో ఈ స్పూన్తో అయితే ధనియాల పౌడర్ వేస్తున్నానండి. అలాగే మిరియాల పౌడరు, ఇది వచ్చి జీలకర్ర పౌడర్ అండి. పసుపు అండి. లైట్గా పసుపు కూడా వేసాను. దాల్చిన చెక్క అండి. ఇది పెద్ద లాలుక్కాయ అంటారు, అదొకటి. ఇవన్నీ లాలుక్కాయలు, మొక్కలు. ఇది స్టార్ పువ్వు ఒకటి. ఇవ్వండి, దాల్చిన చెక్క వేసాను కదా. బిర్యానీ ఆకు లేదన్న దగ్గర ఇవి ఉన్నాయి. బిర్యానీ ఆకు ఉన్న వాళ్ళు వేసుకోండి. ఓకేనండి, వేసుకున్నాం కదా. అల్లం పేస్ట్ కూడా కొద్దిగా వేసుకున్నాము. ఇప్పుడైతే మెత్తగా ఉడుకుతుందండి. ఓకేనండి, మెత్తగా అయితే ఉడుకుతుందండి చికెను. నిమ్మకాయలు కూడా వేయండి, నిమ్మకాయలు కూడా వేసేసుకుందామండి ఇప్పుడేని. నిమ్మకాయలు.
ఓకేనండి, కూరగాయలు అయితే ఇలా కట్ చేసుకున్నానండి. ఇందులోకి పసుపు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, లైట్గా మిరియాల పొడి లైట్గా అయితే వేసుకుందామండి. లైట్ లైట్గా వేసుకుని కలుపుకుందామండి. వేసి కలుపుకుని నూనె పెట్టేసుకుని వేపుకుందామండి. రైస్లో కూడా కొంచెం ఉప్పు వేసాం కదండి, ఉప్పు తక్కువ వేసుకుందామండి. ఇలా కలిపేసుకుంటే మొత్తం కాయగూరలకి అన్నీ కూడా పట్టేలాగా. ఇదిగోండి, ఇప్పుడైతే ఇలా కలిపేసుకున్నాం కదండి. చికెన్ అయితే ఇంకా ఉడుకుతుందండి. పచ్చిమిరపకాయలు కూడా ఇలా నోటెట్టేసుకుని దీన్ని ఏం పతలుగా ఏం కొట్టుకోక్కర్లేదు, ఇలాగా చేతితోనేసాను. ఇది కూడా ఇప్పుడు వేపేసుకుందాము. ఇవన్నీ ఇటు అటు తిప్పేసుకోవచ్చండి. నాకు అలవాటైంది కాబట్టి నేను ఇలా తిప్పుతున్నాను. మీరు చేతి పెట్టేసి తిప్పేయకండి, కాలిపోతాయి. నేను తిప్పేస్తున్నానని మీరు తిప్పకండి. ఇదిగోండి, నేను ఇలా తిప్పేస్తాను. మళ్ళీ ఇలా తిప్పుకుని ఉంటాయండి, తిప్పుకుని తోటి తిప్పేసుకోండి.
ఇంకా యొక్క చేత్తో తిప్పేసినాను, చేత్తో తిప్పారు కానండి కాలిపోతాయి కొంచెం వేడిగా ఉంటేని. ఇదిగోండి లైట్కి ఇలా అయితే అవి వేగేలోపు ఇలా ఇలా తిప్పుకోవచ్చండి. ఓకేనండి. ఇదిగోండి ఇలా ఎగితే సరిపోతాయండి. ఇలా ఎగితే సరిపోతాయి. తీసేసి ఇంకా అట్లే వేసేసుకుందామండి. ఇప్పుడు వచ్చి గుమ్మడికాయలు అలా వేసేసుకోవచ్చు. ఇవి కూడా లైట్గా వేసేసుకుంటే సరిపోతాయండి. నేతి బీరకాయలు కూడా తీసేస్తానండి. నేతి బీరకాయలు గుమ్మడికాయలు కూడా వేగించేసి తీసేస్తానండి లైట్గాని. ఇప్పుడైతే వంకాయలు వేసుకుందాము. వంకాయలు కూడా ఇలాగే రౌండ్ షేప్లో కట్ చేసుకుని చికెన్ తీసి పెరంలో పెట్టుకున్నామండి కొంచెం లైట్. కానీ చాలామంది చెప్తారు, మా వాళ్ళకి చెప్తాకైతే ఇష్టం ఉండదండి. మా వాళ్ళు అసలు ఏపుని తినరు. నేను ఎప్పుడు ఏపను పెరంలో పెట్టుకుంటాను, తెలిసిందేనండి మీరు. చికెన్కి ఇలాగ ఆయిల్ పాముకుని ఇదిగోండి ఇలా కొంచెం దీన్ని ఫిరంలో పెట్టేసుకుందామండి. ఉడికింది చికెను. చికెన్ అయితే పెరంలో పెట్టేసుకుందామండి. ఇది గ్యాస్ కట్టేసానండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గాక మళ్ళీ మాడిపోతాయని కట్టేసాను. గ్యాస్ అయితే కట్టేసాను. ఇందులోకి ఏం చేద్దామంటే కొంచెం ధనియాల పౌడరు, కొంచెం మిరియాల పౌడరు, కొంచెం పసుపు. ఉప్పు అయితే వేయొద్దండి, రైస్లో ఉప్పు వేసాను, మళ్ళీ కూరగాయల్లో కూడా ఉప్పు వేసాను. ఉప్పు అయితే వేయకండి, ఇందులో ఈ దాకలో అయితే ఉప్పు ఉంటుంది. ఓకేనండి. అన్నిట్లో ఉప్పు వేయకూడదు, ఉప్పు రసం అయిపోతే మళ్ళీని. ఉప్పు ఎక్కువ తినరండి కుయిటోళ్ళు. ఇదిగోండి టమాటో సలసాలు. దీన్ని వేడి నీళ్ళు వేసి మంచిగా కలుపుతాము.
గట్టికెళ్ళి కూరగాయలు వేద్దామండి. గట్టికెళ్ళి కూరగాయలు వేసేద్దాము. ఇంకా సరిపోతుందండి. వంకాయ ముక్కలు వేసుకుంటే దానిపైన వంకాయలు కూడా లైట్గా వేస్తే సరిపోతాయి. అవతల వైపులు పెట్టుకుని ఇంకా రైస్ వేసేయాలి. ఇగోండి, ఎన్ని నిమ్మకాయలు గట్ట ఉన్నాయి కదండి, అందులో ఉడకబెట్టాం కదా చికెన్లు వేసి అట్లను కూడా ఇలాగ వేసేసుకుని ఇందులో చెక్క ఉంటుందండి, చెక్క కూడా ఇలా పెట్టేసుకుంటే అండి. ఇప్పుడు అందులోకి రైస్లోకి కొంచెం వాటర్ వేసి, హాట్ వాటర్ వేయండి, ఇంకా చన్నీళ్ళు అయితే వేయకండి, హాట్ వాటర్ అయితే వేయండి.
ఇప్పుడైతే రైస్ వేసేసుకున్నామండి. నూనె దింపేసుకున్నాము. నూనె దింపేసి ఇక్కడ పెట్టేద్దాము. రైస్లో కూడా కొంచెం నూనె వేద్దామండి. రైస్లో కొంచెం నూనె వేద్దాము. ఇది సిమెంట్ మీద కొంచెం దెబ్బ తగలనిద్దాము. కూడా ఉడుకుతాయి. కొంచెం వాటర్ వేసాం కాబట్టి ఉడుకుతాయి. ఇప్పుడైతే రైస్ అయితే వేసుకున్నామండి. రైస్కి రైస్ వడగొట్టేసుకున్నాము. రైస్ 2 గంటలు నానబెట్టేసాను. రైస్ అయితే ఇలాగా నానబెట్టేసానండి పొద్దున. మీకు చూపించలేదు కదా రైస్. ఇదిగోండి నానిపోయింది రైస్ అయితే. రైస్ అయితే వేసేసుకుందామండి.
రైస్ అయితే అయిపోయిందండి. రైస్ వంచేసుకుందామండి ఇప్పుడు. చికెన్ కూడా అయితే అయిపోయిందండి. చికెన్ కూడా ఇలాగైతే సరిపోతుందండి. చికెను ఇలా కాలితే సరిపోద్ది. చికెను ఈ కూరగాయల్లో పెట్టేసుకుందామండి. చికెన్ వచ్చి అండి కూరగాయలు అయితే ఇలా పెట్టేసుకుందాము. కూరగాయలు ఏమి కలపక్కర్లేదండి, అలాగే ఉంటాయి కూరగాయలు కూడా. దీనిపైన ఇప్పుడు రైస్ వేసేసుకోవచ్చు. దీనిపైన రైస్ వేసేసుకోవచ్చండి. ఇదిగోండి రైస్ అయితే వేసేసుకోవచ్చు.
రైస్ వేసేసుకున్నాం కదండి. ఇదిగోండి, ఇది కుంకుమ పువ్వు నానబెట్టాను. కుంకుమ పువ్వు కూడా వేసేసుకోవచ్చండి. ఈ కుంకుమ పువ్వు వాటర్ కూడా అందులో వేసేసుకోవచ్చు. అండి. కుంకుమ పువ్వు వాటర్ కూడా లగేసేసుకున్నాము. లైట్గా ఇప్పుడు లైట్గా కూడా కొంచెం ఆయిల్ అయితే పైన వేద్దాము. అయినా రైస్లో వేసాను కదండి, కింద కూరగాయల్లో కూడా వేసాను. కూరగాయలు ఏమో నూనెలో వేపాను. ఓకేనండి, అయితే ఇంకా అవసరం లేదు. కస్తూరి పెట్టేసి కొంచెం లాలిక్కల పొడి కూడా జల్లితే చాలా బాగుంటుందండి రైస్. లాలిక్కల పొడి జల్లుతాం పైన. ఇదిగోండి లాలిక్కల పొడి, స్మెల్ బాగుంటుంది. ఓకేనండి, ఇప్పుడైతే కస్తూరి పెట్టేసి రెడీ చేస్తున్నామండి. కింద ఒక రేకెట్టి రేకు మీద అయితే ఎడదాం. ఓకేనండి, కింద రేకెట్టి రేకు మీద అయితే ఎట్టానండి. ఓకేనండి.